మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందండి. దేవుని స్తోత్రం. మరి ఈ కూటం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో కూటం గురించి సాక్ష్యం చెప్తానండి. మరి క్రీస్తురాజయ్య గారు, వారి ఫ్యామిలీ, మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవుని స్తోత్రం, స్తోత్రం, దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ కూడిన మీ అందరికీ, దావసాకులకి నా హృదయపూర్వక వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి అందుకేతం చావు కట్టబట్టలేదని మరి తండ్రి గారికి చెప్పినప్పుడు ప్రార్థన చేశారండి. తండ్రి గారు ఒక మాట చెప్పారండి, అయ్యా చర్చి ప్రతిష్ఠ కూటం చేశారని చెప్పారండి. చేయలేదయ్యా అన్నప్పుడు మరి అమ్మటే మా అబ్బాయి మేమందరం కూడా ఉపవాస కూటంలో ఉన్నామండి. అక్కడ మరి జనవరి నెలలో ఉపవాస కూటాల్లో ఉన్నప్పుడు అప్పుడు తండ్రి గారికి చెప్పారండి. చెప్పినప్పుడు ఈ డేటు సిద్ధపరిచారండి. ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖుని మరి దేవుడు చర్చి ప్రతిష్ఠ కూటం చేస్తున్నామండి ప్రతి సంవత్సరం కూడా. ఈ విధంగా మరి దేవుడు కృపను బట్టి, ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి మరి చిన్న మందిరం అయినా సరే దేవుడు ఇది తలకు కాజినిచ్చి మరి దేవుని కృపను బట్టి ఈ మందిరం కట్టబడటం జరిగిందండి. మరి దేవుడు ఇక్కడే ఉండి సేవ చేయమని దేవుడు చెప్పాడండి. అప్పటి నుంచి కూడా మరి అలాగే ఇక్కడే సేవ చేస్తున్నాను. ఎవరున్నా లేకపోయినా మేము తల్లి నలుగురు ఇక్కడే ఉండి అలా చేసుకున్నప్పుడు అలా అలా మరి దేవుడు సిద్ధపరిచాడండి. మరి ఈ రోజునైతే మరి ఏమీ కూడా తక్కువ లేకోకుండా దేవుడు ఇప్పటికి కూడా సమృద్ధిగా దేవుడు అన్నీ ఇచ్చి మరి ఏమీ లేదు అనుకోకుండా ప్రతి సంవత్సరం మరి మన పన్నెండో తారీఖు నాన్నగారు పెద్ద నాన్నగారు స్తుతికోవడం జరిగిందండి. అలాంటి సమయంలో అప్పుడప్పుడు తండ్రి గారు చెప్తూ ఉంటారు, మరి నాన్నగారు ఎప్పుడు కూర్చున్నా ఇస్త్రీ బట్టలు వేసుకుని కూర్చున్నప్పుడు మరి ఒక రూపాయి కానీ పది పైసలు కానీ ఇమ్మంటే జేబులో చేపెట్టి నాన్న చిల్లర లేదని అంటూ ఉండేవాళ్ళు. అంటే దేవుణ్ణి ఎప్పుడూ కూడా ఏది గణహీనం చేయకోకుండా ఆ విధంగా మరి దేవుణ్ణి ఎప్పుడూ కూడా మరి మమ్మల్ని మట్టికి మరి నేను ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మరి తండ్రి గారిని చూసి మరి తండ్రి గారి వెనకమల్లి నడుస్తూ ఉంటానండి. మరి తండ్రి గారి కష్టాన్ని నేను ఎప్పుడు కూడా చూస్తూ ఉంటా. అందుట్లో మరి ఒక వంతు కూడా నేను కష్టపడలేదండి. ఎందుకనంటే తండ్రి గారి కష్టాలు ఇన్ని అన్నీ కాదు, సేవలు అన్నీ కూడా ఆ ఒడిదుడుకులన్నీ తట్టుకుని బలముగా నిలబడి గొప్పగా సేవ చేస్తున్నారండి. మన ఆత్మీయ తల్లిదండ్రులు దేవుడు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక.
మరి ఆ విధంగా మరి చేసినప్పుడు తండ్రి గారి వెనకమాలే ఉండి సేవ చేస్తున్నారు. మరి చర్చి ప్రతిష్ఠ కూటం మరి దేవుడు చూపించాడు. ఆ విధంగా తండ్రి గారు తల్లి గారు కూడా బయలుపరిచారు. అలాగే కూటం ప్రతి సంవత్సరం కూడా దేవుని కృపను బట్టి ఎంతో ఘనంగా జరిగిస్తున్నారండి. మరి ఏప్రిల్ నెలలో మళ్ళీ ఉద్యోగ కూటాలని మూడు రోజులు కూడా మరి ఆ కూటాలు కూడా ఘనంగా జరగాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుని కృపను బట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నాలుగు కూటాలు దేవుని నిర్ణయం బట్టి మా ఇంట్లో మరి ఈ కూటం బట్టి పెట్టుకోలేదండి. పెట్టుకున్నప్పుడు మరి మా అమ్మగారికి దేవుడు తెలియజేసి మరి ఇంట్లో ఆగస్టు నెలలో మరి కూటం పెట్టమని దేవుడు చూపించాడండి. ఆ కూటం పెట్టినప్పుడు తండ్రి గారు కూడా చెప్పారు, అయ్యా ఇంట్లో కూటం పెట్టాలి, మీకు ఆశీర్వాదం.